Ramanna Ramudu Kodanda Ramudu శ్రీరామచంద్రులు వచ్చారురా, హాయ్ సీతమ్మ తల్లితో వచ్చారురా. Ramanna Ramudu Kodanda Ramudu శ్రీరామచంద్రులు వచ్చారురా, హాయ్ సీతమ్మ తల్లితో వచ్చారురా. నెలమూడు వానలు కురిసేనురా, బంగారు పంటలు పండేనురా. నెలమూడు వానలు కురిసేనురా, బంగారు పంటలు పండేనురా. కష్టజీవుల వెతలు తీరేనురా, బీదా సాదా బ్రతుకు మారేనురా. Ramanna Ramudu Kodanda Ramudu శ్రీరామచంద్రులు వచ్చారురా, హాయ్ సీతమ్మ తల్లితో వచ్చారురా. రామయ్య వంటి కొడుకు రావాలనే, సీతమ్మ వంటి బిడ్డ కావాలనే. రామయ్య వంటి కొడుకు రావాలనే, సీతమ్మ వంటి బిడ్డ కావాలనే. ఇల్లు వాకిలి పరువు నిలపాలనే, చల్లంగా నూరేళ్లు వెలగాలనే. Ramanna Ramudu Kodanda Ramudu శ్రీరామచంద్రులు వచ్చారురా, హాయ్ సీతమ్మ తల్లితో వచ్చారురా. పేదతనము భూమి మీద ఉండబోదురా, భేదాలకిక మీద తావులేదురా. పేదతనము భూమి మీద ఉండబోదురా, భేదాలకిక మీద తావులేదురా. దొంగ తోడు బోతు బాధ తొలగిపోవురా, రామరాజ్యమాయే మనకు లోటు లేదురా. Ramanna Ramudu Kodanda Ramudu శ్రీరామచంద్రులు వచ్చారురా, హాయ్ సీతమ్మ తల్లితో వచ్చారురా. న్యాయము పాలించి నడుపువాడురా, ధర్మము గిరిగీసి నిలుపుతారురా. న్యాయము పాలించి నడుపువారురా, ధర్మము గిరిగీసి నిలుపుతారురా. మునులందరినీ గాచు దైవమ్మురా, ముందుగా చెయ్యెత్తి మొక్కుదామురా. Ramanna Ramudu Kodanda Ramudu శ్రీరామచంద్రులు వచ్చారురా, హాయ్ సీతమ్మ తల్లితో వచ్చారురా. Ramanna Ramudu Kodanda Ramudu శ్రీరామచంద్రులు వచ్చారురా, హాయ్ సీతమ్మ తల్లితో వచ్చారురా.